డాక్ట్రా గ్రూప్ ప్రెసిడెంట్ మోసం గుంటూరు డాక్ట్రా గ్రూప్ ప్రెసిడెంట్ తమ వద్ద డబ్బులు తీసుకొని బ్యాంకులో చెల్లించకుండా మోసం చేసి పది మంది బాధిత మహిళలు సోమవారం గుంటూరు ఎస్సీ కార్యాలయం పిజీఆర్ఎస్లో ఫిర్యాదు చేశారు సంగడి గుంటకు చెందిన మల్లిక డ్వాక్రా గ్రూప్ ప్రెసిడెంట్గా ఉండి తమ వద్ద ఏడు పాయింట్ డెబ్బై లక్షలు తీసుకొని బ్యాంకులో చెల్లించలేదన్నారు బ్యాంక్ అధికారులు తమను డబ్బు గురించి ప్రశ్నించగా విషయం వెలుగు చూసిందని చెప్పారు ంట కొబ్బరికాని సాంబయ్ కాలనీ వచ్చింది మా డౌక్రా గ్రూప్ లీడర్ డబ్బులు కట్టమనిస్తే ఆమె కట్టలేదండి మాకు బ్యాంక్ వాళ్ళు వచ్చి చెప్పేదాకా తెలియదు పది నెలల డబ్బులు ఏడు లక్షల డబ్బు అండి వాళ్ళ అత్తాకోడళ్ళు ఇద్దరు కలిసి మా డబ్బులు తీసుకున్నారండి కట్టమంటే ఇప్పుడు కట్టట్లా మీ ఛాద ఏం చేసుకోండి అంటున్నారు మేము పోలీస్ కేసు పెట్టాము వాళ్ళకు కూడా మాట ఎంపలేదు వాయిదాలు అడుగుతున్నారు కానీ డబ్బులు కడతా అత్త అయితే స్థలం అమ్మి డబ్బులు కడతానని ఒప్పుకుంది ఒప్పుకొని ఇప్పుడు మాకు స్థలం అమ్మి కడతానని ఒప్పుకుని పది నెలలు ఆపించింది మమ్మల్ని ఆపించి కూడా ఇప్పుడు ఆ స్థలం అమ్ముకొని వెళ్ళిపోయింది వెళ్ళిపోయి వాళ్ళ కూతురు కాడ ఉంటుంది ఫోన్లో కూడా మాకు రెస్పాండ్ అవ్వట్లేదు మాకు డబ్బులు కట్టట్లేదు మమ్మల్ని పది మందిని ఇబ్బంది పెడుతుంది మాకు డబ్బులు కట్టడం కావాలి ముందు అసలు ఆమె ఎక్కడకి రావాలి వాళ్ళ అత్త ఎక్కడకి రావాలి సమాధానం చెప్పాలి పోలీసులు వాళ్ళు పిలిపిచ్చారండి వాయిదా అడుగుతున్నారు గాని లయర్ ని తీసుకొని వస్తుంది అదేమన్నా అంటే వాయిదా అడుగుతున్నారు కానీ డబ్బులు కడతామని చెప్పట్లా వాయిదాకు బ్యాంక్ వాళ్ళకి వాళ్ళే మాకు చెప్పారు సార్ డబ్బులు కట్టట్లేదు